అలాంటి వ్యక్తులు మనం ఎప్పుడైనా తారసపడితే దేవుని వాక్యాన్ని వినడానికి వెళ్ళేటప్పుడు కానీ, దేవుని మాటలు వినిపించే చోటుకి నీతో రాకుండా తప్పించి తిరిగేవాడికి కానీ నువ్వు వారిని చూసి జాలిపడి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఏ వాక్యం వింటే మనిషి మారిపోతాడో ఆ వాక్యం విననివ్వకుండా చేస్తుంది ఎవడంటే అపవాది. కాబట్టి ప్రియులారా, విశ్వాసం మనకి రావాలంటే ముందు మనం వాక్యాన్ని వినాలి. విన్న మనం ఏ విశ్వాసంతో ఉండాలో ఇప్పుడు బైబిల్లో చెబుతుంది చూడండి. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం 2 నుంచి 4 వచనాలండి. 2 నుంచి 4 వచనాలు.
నా సహోదరులారా,
నా సహోదరులారా,
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
ఓర్పును పుట్టించునని మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందం.
శోధన రాగానే మీరు భయపడకండి. ఏం చేయమంటాడు యాకోబు గారు? ఆనందపడండి, ఆనందపడండి. ఎందుకంటే మీకు ఒక పరీక్ష ప్రారంభమైంది, మీరు పరీక్షలో ఉన్నారు. మరలా చదవమన్నమాట. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి.
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించు. మీరు నానా విధములైన శోధనలు అది మహానందమని
4వ వచనం, మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువు లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
మీరు సంపూర్ణులను అనుకూల ఏ విషయంలోనైనా కొదవలేని ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
తన క్రియను కొనసాగింపనీయుడి.
కొనసాగింపు.
ఓర్పు దేని ద్వారా పుడుతుంది అన్నాడు? మళ్ళా దాన్ని లింకప్ చేద్దాం, మళ్ళా లింకప్ చేద్దాం వాక్యాన్ని. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష దేనికి పుట్టిస్తుంది?
మీ విశ్వాసము ఓర్పును పుట్టించునని ఓర్పును.
ఓర్పును పుట్టిస్తుంది. ఈ ఓర్పు తన క్రియను కొనసాగింపనివ్వుడి అన్నాడు చూడండి.
మరలా చదువుతాను, మీకు అది అర్థం అవ్వలేదు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించింది. మనకు కలిగిన పరీక్ష, విశ్వాసమునకు కలిగిన పరీక్ష దేన్ని పుట్టించింది? ఓర్పు. అప్పుడప్పుడు మొదట్లో ఎందుకో బాగా కోపంగా ఉండేవాడండి, ఈ మధ్యన ఏమీ అనడం లేదు. అంటే వాడికి ఏమొచ్చింది? ఓర్పు వచ్చింది. అప్పుడప్పుడే బైబిల్ జ్ఞానం నేర్చుకున్న వాడు జ్ఞానంతో వెర్రవీగుతుంటాడు, అంతే కదండి. కొద్ది కొద్దిగా నేర్చుకున్న వారు జ్ఞానంతో వెర్రవీగుతుంటారు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దేవుని జ్ఞానాన్ని సంపూర్ణంగా నేర్చుకున్న తర్వాత వాడిలో సహనము, ఓర్పు కూడా వచ్చేస్తుంది. అంటే ముందున్న విశ్వాసముతో కూడిన ఈ పరీక్ష వల్ల వాడికి ఏమొచ్చింది? ఓర్పు వచ్చింది. ఈ ఓర్పు, ఆ చివరి లైన్ చదవండి ఇప్పుడు.
ఓర్పు తన క్రియను
ఓర్పు తన క్రియను కొనసాగింపునీయుడి, క్రియను కొనసాగింపునీయుడి. విశ్వాసముతో పాటు ఇప్పుడు దేన్ని మనం కొనసాగించాలి? క్రియను కూడా కొనసాగించనీయాలి. క్రియతో కూడిన ఓర్పు ఉండాలి, పని ఉండాలి అన్నట్టుందా లేదా? క్రియ అంటే ఏంటి? పని. విశ్వాసం వచ్చింది, ఆ విశ్వాసం వల్ల పరీక్ష వస్తుంది, ఆ పరీక్ష వల్ల ఓర్పు వచ్చింది. ఈ ఓర్పు మనం ఎలా కొనసాగించాలట? క్రియతో కొనసాగించాలి, పనితో కొనసాగించాలి. అంటే ఇప్పుడు విశ్వాసంకు ఏది తోడవ్వాలి? పని కూడా తోడవ్వాలి.